Welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Tillu Square మూవీకి సంబంధించిన పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, పబ్లిక్ ఓటింగ్స్ ఎలా చేసిన దాని మీద చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేస్తున్నాము. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పు అయితే ప్రెస్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం కంటెంట్ నచ్చితే ఇట్లా లైక్ చేయండి. ఫస్ట్ మీరు ఆన్ the screen మీద చూసుకుంటే ఓటింగ్ చూసుకుంటే 191 ఓట్స్ అయితే పడ్డాయి. బై 77% హిట్ అన్నారు, 13% యావరేజ్, 10% ఫ్లాప్ అన్నారు, 4 lakhs అయితే వచ్చినాయి. బై మూవీ చూసుకుంటే మాత్రమే పర్లేదు బై, బాగుంది, మంచి ఎంజాయబుల్ అనమాట. ఆల్రెడీ ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ కానీ లేకపోతే థియేటర్ రెస్పాన్స్ కానీ నా రివ్యూ కూడా పెట్టినాను నా ఛానల్లో, అవి కూడా ఒకసారి చెక్ చేసుకోమని చిన్న రిక్వెస్ట్ అనమాట. Coming to box office collections ఎంత తీసుకొచ్చిందంటే ఈ మూవీకి చూసుకుంటే వరల్డ్ వైడ్గా, సో వరల్డ్ వైడ్గా ఇక్కడికి వచ్చిన కాడికి 55.5 crores అయితే వరల్డ్ వైడ్గా వచ్చినాయి. అదే ఇండియా గ్రాస్ చూసుకుంటే మాత్రం 37.5 crores, అంటే సింపుల్ చెప్పుకుని 37.5 కోట్లు సంపాదించింది అనమాట మూవీస్. మంచి పికప్తో పాటు అయితే పోతుంది. ఒకవేళ గిట్ట Tillu Square movie చూడకపోతే చూడండి, నాకైతే బాగా అనిపించింది. మీ ఒపీనియన్ ఏంది కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఇక్కడ దాకా చదువుతూ ఇచ్చారు వాళ్ళందరూ thanks. Next వేళ కలుసుకుందాం.